హలో అండి, అందరికీ నమస్కారము. అందరూ బాగున్నారా? ఈరోజు ఆరుద్ర నక్షత్రం అండి. శివయ్యకి అభిషేకం చేసుకుంటున్నాను. ముందు విఘ్నేశ్వరుణ్ణి పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరుణ్ణి నేను ఆకు వేసి బియ్యం వేసి పెట్టుకొని నైవేద్యం బెల్లం పెట్టుకున్నాను అండి. పూజ చేసుకోవాలి. తర్వాత శివయ్యకి మాకు ఇంత చిన్నది స్ఫటికలింగము ఉంది. విఘ్నేశ్వరుని, నందీశ్వరుడు అభిషేకానికి చేసుకున్నది. ఆవు పా పాలు, పెరుగు, పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు, కుంకుమ, ఆవు నెయ్యి, తేనె, గరిక, రోజా పూలు, విభూది అన్నిటితో అభిషేకం చేసుకుంటానండి. ఇప్పుడు నేను ముందు అభిషేకం చేసేటప్పుడు నీళ్ళతో, గంగా జలం కానీ మనం శుద్ధ జలంతో కానీ ముందు అభిషేకం చేయాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తర్వాత పాలతో అండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. నందీశ్వరుడికి కూడా చేస్తున్నా అండి అభిషేకము. ఓం నమ శివాయ, ఓం నందీశ్వరాయ నమః. శివాయ. పెరుగు పెరుగుతోంది. ఓం నమ శివాయ, ఓం నందీశ్వరాయ నమః. ఓం నమ శివాయ, ఓం నందీశ్వరాయ నమః. ఓం నమ శివాయ అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తేనండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు పంచదారతో అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నందీశ్వరాయ నమః. అన్నీ కలిపి పంచామృతం లాగైనా చేసుకోవచ్చు, ఇట్లా విడిగా అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు పసుపు నీళ్ళతో అభిషేకం అండి. ప్రతి అభిషేకం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ చేసుకుంటే మంచిదండి. ఇప్పుడు కుంకుమతో అండి. మీకు వచ్చిన శివ అష్టోత్తరము, శివుడికి సంబంధించిన ఏ స్తోత్రాలైనా చదువుకుంటూ అభిషేకం చేసుకోవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆరుద్ర నక్షత్రంలో శివుడు పుట్టే శివుడు పుట్టిన నక్షత్రం అండి ఆరుద్ర నక్షత్రము. ఆ నక్షత్రం అప్పుడు అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. అభిషేకం చేసుకుంటే ఇప్పుడు గంధం నీళ్ళండి. ఆరుద్ర నక్షత్రం శివుడు పుట్టిన నక్షత్రం కనుక ఆ నక్షత్రంలో అభిషేకం ప్రియుడు శివయ్యకి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఆయనకి కుమారస్వామి ఎంత ఇష్టమో అంత మనల్ని ఇష్టపడతాడంట. అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఆయన అభిషేక ప్రియుడు గనక చెమ్ము నీళ్ళు పోసినా కానీ చాలు, అంత బోలా శంకరుడు ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అలాంటిది మనం ప్రతి ద్రవ్యముతో మీకు ఉన్న వాటితో చేసుకోండి. ఇప్పుడు యూబూదితో యూబూదితో చాలా మంచిదండి చేస్తే శివయ్యకి అన్నం అర్చన కానీ యూబూదితో అర్చన కానీ చాలా మంచిది. మీరు ఇంట్లో శివలింగం ఉన్నప్పుడు ఇంట్లో చేసుకోవచ్చు ప్రతి ఒక్కరూ. లేనప్పుడు మనము రుద్రాక్ష పెట్టుకొనైనా విభూది పండు పెట్టుకొనైనా అన్న చేసుకోవచ్చు. దేవాలయంలో కూడా చేస్తారండి, మాకు చేస్తున్నారు. ఈరోజు చీకటితోనే ప్రదోషకాలంలో చేస్తున్నారు. శివాలయంకైనా పోయి చేపించుకోవచ్చు, చాలా మంచిది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నందీశ్వరాయ నమః, ఓం నమ శివాయ. విభూది అనేది పెట్టుకొని శివయ్యకి పూజ చేసుకోవాలండి. మన మొహాన్ని కూడా విభూది అనేది పెట్టుకోవాలి ఖచ్చితంగా శివ పూజ చేసేటప్పుడు. ఇప్పుడు పూలతో అభిషేకం చేసుకోవచ్చండి, చాలా మంచిది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నందీశ్వరాయ నమః, ఓం నందీశ్వరాయ నమః, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు గరిక నీళ్ళండి. ఈసారి మార్గశిర మాసంలో, ఎప్పుడైనా మార్గశిర మాసంలోనే వస్తుందండి. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం సోమవారం కలిసి రావడం కూడా చాలా మంచిది. మనం అభిషేకం చేసుకుంటే శివయ్యకి పొద్దున్నే సూర్యుడు ఉదయించక ముందు అభిషేకం చేసుకోవాలి. చేసుకోలేని వాళ్ళు ప్రదోషకాలంలో చేసుకున్నా కానీ చాలా మంచిదండి. ఇప్పుడు మారేడు జలంతో అభిషేకం చేస్తున్నాను. అభిషేకము చేసుకొని ఖచ్చితంగా అందరు చేసుకోండి, చాలా మంచిది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు సోమవారము, మార్గశిర మాసము, ధనుర్మాసం పెడుతుందండి. పండగ నెల అంటారు కదా, ధనుర్మాసం కూడా ఇప్పుడు పెడుతుంది. మాస్ సోమవారం ఆరుద్ర నక్షత్రము, మార్గశిర మాసము, ధనుర్మాసం పండగ నెల అంటారు కదా, పెడుతుంది. ఇప్పటి నుంచి తిరుప్పావై గోదావరి దేవికి కూడా పూజ చేసుకుంటారు, గొబ్బెమ్మను పెట్టుకుంటారు. చాలా మంచిదండి, అందరూ పూజ చేసుకోండి.
నీ అలంకరణ చేసుకున్నాను శివయ్యకి. ఆవు పాలు నైవేద్యం పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పదహారు సోమవారాల వ్రతం చేసుకుంటాను. అభిషేకం అయిపోయిందండి. అందరూ శివుడిని పూజ చేసుకోండి, శివయ్యకి ఆ అనుగ్రహం పొందండి. మీ మనసులో సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఆరుద్ర నక్షత్రం చాలా పవర్ఫుల్. ఆ నక్షత్రం రోజు సోమవారము అమ్మవారు పుట్టిన మృగశిర మాసము, మార్గశిర మాసంలో మనకు రావడము చాలా అరుదుగా వస్తుంది. మా సోమవారం రోజు మనం చేసుకొని మీ సంకల్పాలన్నీ నెరవేర్చుకోండి. శివయ్యని పూజ చేసుకోండి, అభిషేకం చేసుకోండి. చాలా మంచి జరుగుతుందండి. మీ మనసులో సంకల్పాలన్నీ నెరవేరుతాయి. మరి ఉంటానండి. నమస్కారం అండి అందరికీను. అభిషేకం చేసినాటి అభిషేకం చేసిన నీళ్ళు మీ పైన చల్లుకొని మీకు అంటే తొక్కని ప్రదేశంలో, చెట్లలో, ఇంట్లో కూడా చల్లుకోవచ్చండి. చల్లుకొని తర్వాత ఆ నీళ్ళన్నీ ఏడన్నా చెట్టు మొదట్లో పోసేయండి. మీరు పాలు అవన్నీ మీరు నైవేద్యంగా స్వీకరించవచ్చు. మరి ఉంటానండి. నమస్కారం అండి అందరికీ.